ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా జరిగి అందరికీ స్వాగతం. సత్యసాయినాథుడు తమ పూర్వ అవతారంలో కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునికి రథసారథిగా సేవలందించి విశ్వానికి ఆదర్శాన్ని చూపించారు. ఆయన లీలలు అమోఘం. కోపగించినా కోరికలు తీర్చినా అన్ని భక్తుల మేలు కోసమే అంటారు స్వామి. అనుగ్రహము ఆగ్రహము ఏది చూపినా సమభావనతో స్వీకరించాలని భక్తులు గ్రహించాలి. స్వామి సేవ చేసుకోవడం ఒక మహద్భాగ్యం. అలాంటిది ఒక సాధారణ వాహన మెకానిక్ సత్యసాయిబాబా వారికి డ్రైవర్గా సేవ చేసే భాగ్యాన్ని పొందాడంటే, దేవుని డ్రైవర్ పద్మనాభన్ అనిపించుకున్నాడంటే, నా డ్రైవర్ అని స్వామిచే పిలిపించుకున్నాడంటే అది కేవలం అతని సుకృతమే. స్వామివారు వివిధ కార్యక్రమాలకు దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడంతా పద్మనాభనే డ్రైవర్గా ఉండేవాడు. బాబాగారికి చాలా సన్నిహితంగా స్వామి సన్నిధిలో పద్మనాభన్ ఒక ముఖ్యమైన వ్యక్తిగా గుర్తింపు పొందాడు. 18 సంవత్సరాలు స్వామివారి అనేక రకాల కార్లు నడిపి స్వామి కృపకు పాత్రుడయ్యాడు. Padmanabhan diploma in automobile engineering చేసి అస్సాంలోని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బేస్లో వెహికల్ మెకానిక్గా చేసి ఆ తర్వాత 20 ఏళ్ల వయసులో బాగ్దాదులో 1981 నుండి 83 వరకు 2 ఏళ్లు, సౌదీ అరేబియాలో 1983 నుండి 86 వరకు 3 సంవత్సరాలు ఇస్లామిక్ దేశంలోనూ పనిచేశాడు. అక్కడే అతని జీవితంలో భగవాన్ బాబా భక్తుడైన వేణుగోపాల్ ద్వారా పద్మనాభన్ స్వామి యొక్క ప్రేమ కృప గురించి తెలుసుకున్నాడు. పద్మనాభన్, వేణుగోపాల్ వారిద్దరి కాంట్రాక్టులు ముగియడంతో 1987లో మాతృభూమి అయిన కేరళకు వస్తారు. 1987లో కేరళకు చెందిన 35 మంది సేవాదళతో పద్మనాభన్ తొలిసారిగా ప్రశాంతి సేవకు వెళ్తాడు. వారం రోజులు పద్మనాభన్ ఉత్సాహంగా ఆశ్రమంలో సేవలు చేసుకున్నాడు. చివరి రోజున అద్భుతమైన బహుమతి స్వామివారి పాద నమస్కారం, స్వామితో గ్రూప్ ఫోటో లభించాయి. స్వామి సాహిత్యం చదివి స్వామి ప్రేమ గురించిన విషయాలు ఆకలింపు చేసుకున్నాడు. ఆశ్రమానికి సేవలందించను కొంతమంది డ్రైవర్లను నియమించాలని స్వామివారు కోరటాన ఆ ప్రకటన చూసి దరఖాస్తు చేసుకున్నాడు పద్మనాభన్. 1991 జూలై 1 నుండి 8వ తేదీ వరకు వారం పాటు ప్రశాంత నిలయంలో పాల్గొనగా సేవ పూర్తయ్యాక పద్మనాభన్ దర్శనం లైన్లలో కూర్చొని ఉంటే స్వామి దగ్గరికి వచ్చి, ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతారు. స్వామి కేరళలోని కాలికట్ నుండి అని చెప్పగా, వెళ్ళు అని స్వామి ఇంటర్వ్యూ రూమ్ వైపు చూపి అతని జీవితంలో అద్భుతమైన మార్పుకు బాట చూపారు. చాలామంది తర్వాత పద్మనాభన్ను లోపలికి పిలిచి మాట్లాడి, రేపు మంగళవారం, గురువారం డ్యూటీకి జాయిన్ అవ్వండి అని స్వామి చెప్పిన మాటలు పద్మనాభన్ చెవుల్లో అమృతం కురిపించాయి. అలా పద్మనాభన్ 1991 జూలై 11వ తేదీ పవిత్ర గురువారం నాడు స్వామివారి ప్రశాంతి ట్రావెల్స్కు డ్రైవర్గా, మెకానిక్గా పని ప్రారంభించాడు. పద్మనాభన్తో పాటు స్వామి నియమించిన మరో ఇద్దరు డ్రైవర్లు కొద్ది కాలం తర్వాత వెళ్ళిపోయారు. భగవంతుని వద్దకు రావడం అంత సులభం కాకపోయినా భగవంతునితో కలిసి ఉండడం కష్టమని పద్మనాభన్ గ్రహించాడు. 1992 మార్చి 23 పద్మనాభన్ జీవితంలో మరువరాని రోజు. ఇంటర్వ్యూలో స్వామి ఉంగరం సృష్టించి ప్రేమగా పద్మనాభం చేయి పట్టుకుని ఉంగరపు వేలుకు తొడిగారు. 1992 జూన్లో పద్మనాభన్కు మొదటి మారు స్వామి ఫారిన్ మెరూన్ జాగ్వార్ కారులో స్వామికి డ్రైవ్ చేసే అదృష్టం లభించినందుకు మహదానందపడ్డాడు. స్వామివారు పరీక్షించి హృదయ పరిశోధన చేసి అర్హత గుర్తించి వరం అనుగ్రహిస్తారు. ఒక మారు పద్మనాభన్కు 2002లో చికెన్ పాక్స్తో 15 రోజులు మినహా ఆయన ఒక్కరోజు కూడా డ్యూటీ మానలేదు. స్వామి బాత్రూంలో జారి పడిన తర్వాత స్వామి పద్మనాభన్ డ్రైవ్ చేస్తుండగా గోల్ఫ్ బండి కారులో దర్శనానికి వచ్చేవారు. భగవంతుడు భక్తులతో ఆడుకుంటాడు. అదే భక్తుల ప్రయోజనం కోసమే. పద్మనాభన్కి ఇది అగ్ని పరీక్ష, భక్తులకు ఆశీర్వాదం. స్వామి తమ భక్తులకు చక్కని దర్శనం ప్రసాదించడం కోసం చక్రాల కుర్చీలో విద్యార్థులు తీసుకెళ్తుండగా దర్శనానికి రావడం ప్రారంభించారు. ఆ సమయంలో పద్మనాభన్ ప్రేక్షకులతో కూర్చొని దర్శనం చేసుకునేవాడు. అయితే ఆ తర్వాత 2004 మార్చి నుండి 2011 ఏప్రిల్ 24వ తేదీ వరకు స్వామి ఎక్కడికి వెళ్ళినా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి ప్రశాంత నిలయం వరకు, స్వామి అవతార సమాప్తి వరకు పద్మనాభన్ డ్రైవర్గా సేవలు అందించారు. సాక్షాత్ భగవంతుడైన సత్యసాయిబాబా వారి డ్రైవర్గా గుర్తింపు పొందిన పద్మనాభన్ జన్మ చరితార్థం. జై సాయిరాం. స్వామివారి శత జయంతి సందర్భంగా స్వామికి సేవలందించిన వారిని గురించి మనం చెప్పుకోవడం ధర్మం కదా. జై సాయిరాం.